శ్రీకాళహస్తి న్యాయ సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. నెగ్గాలంటే తగ్గి రాజీ మార్గంలో సాగి కేసులను పరిష్కరించుకుని కక్షిదారులు ఆనందంగా ఉండాలని శ్రీకాళహస్తి 12వ అదనపు జిల్లా న్యాయమూర్తి Srinivasa Nayak, senior civil judge Baby Rani పిలుపునిచ్చారు. జాతీయ లోక్ అదాలత్ను పురస్కరించుకుని శ్రీకాళహస్తి న్యాయస్థానంలో లోక్ అదాలత్ నిర్వహించారు. శ్రీకాళహస్తి 12వ అదనపు జిల్లా judge Srinivasa Nayak, senior civil judge Babyrani ఆధ్వర్యంలో లోక్ అదాలత్ నిర్వహించారు. పలు కేసులను కక్షిదారుల సమక్షంలో విచారించి రాజీ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస నాయక్ మాట్లాడుతూ, కేసులు లేని గ్రామాలే లక్ష్యంగా భారత ప్రభుత్వం ప్రతి 3 నెలలకు 6 నెలలకు ఒకసారి లోక్ అదాలత్ కార్యక్రమాలు నిర్వహిస్తోందని, నెగ్గాలంటే తగ్గి కేసులను పరిష్కరించుకుని విజయం సాధించి సంతోషంగా ఉండాలని కోరారు. శ్రీకాళహస్తి ప్రాంతంలో అక్కుర్తి గ్రామం కేసులు లేని గ్రామంగా ఉందని తెలిపారు. సీనియర్ సివిల్ జడ్జి బేబీరాణి మాట్లాడుతూ, కక్షిదారులతో పాటు ఆర్థిక సమస్యలు, ఇతర క్రిమినల్ కేసులు ఉన్నవారు రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పాల్గొన్నారు.
ఎవరైనా కూడా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎవరికి అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, దానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా మనం రాబట్టగలుగుతున్నాం. జనరల్గా ఏదైనా కూడా సమస్య వస్తే, ఊర్లో తగాదాలు వస్తే, ఓల్డెన్ డేస్లో అయితే పల్లెటూరులో పెద్ద మనుషులు కూర్చొని ఇరుపక్కల పెద్ద మనుషులు సామరస్యంగా ఆ పంచాయతీని తెంచేసేవాళ్ళు. సేమ్ అదే కాన్సెప్ట్ని ఇక్కడ లోక్ అదాలత్ అనేది చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఈవెన్ చిన్నపిల్లలు చదువుకునే 9th class 10th class social స్టడీస్లో కూడా ఈ లోక్ అదాలత్ గురించి ఒక ప్రజా న్యాయ పీఠము అని చెప్పేసి ఒక చాప్టర్ని కూడా పెట్టారు. ఇప్పుడు ఇండియా వైడ్ నడుస్తుంది అది. అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే రోజు రోజుకి ప్రతి ఇంట్లోన కేసులు పెరిగిపోతున్నాయి. ఈ ఇంట్లో ఒక కేసు ఉంది లేదు అనే ఇది లేదు, ప్రతి ఇంటికి ఒక కేసు ఉంది. మీరు కావాలంటే సర్వే చేసుకోండి. అందుకే 3 నెలలకి లేదా 6 నెలలకి ఒక్కసారి మన భారత ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే, కేసులు లేని విలేజ్ ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని అంటారు. రిపోర్ట్ కూడా అడుగుతున్నారు. అడిగితే మన ఏరియాలో మాత్రము ఒకే ఒక విలేజ్ పంపించాం. నేను వచ్చిన తర్వాత ఒక్కసారి అడిగితే పంపించడం. కాబట్టి చూడండి, కేసులు లేవు అంటే ఖచ్చితంగా ఆ విలేజ్లో వాళ్ళు పెద్ద మనుషులు బాగా వాళ్ళ అందరికీ కూడా న్యాయం చేస్తున్నారని అనుకోవాలి.